నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు.
జడ్చర్ల పట్టణంలో జరిగిన ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ అనుబంధ సంఘాల ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థాయి chalo delhi సన్నాహక సదస్సుకు ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యాయ వ్యవస్థపై దాడి అంటే రాజ్యాంగంపై జరిగిన దాడిగా అభివర్ణించారు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి అలాగే దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి chalo delhi కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
స్వతంత్రతను కాపాడడం, రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవడం అనేది chalo delhi కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. ఇకపోతే కేసు ముప్పై రోజులైనా కేసు నమోదు కాలేదు. ఈ విషయంలో ప్రధానంగా ఒక నేరం జరిగినప్పుడు, ఏదన్నా ఇట్లాంటి ఘటన జరిగినప్పుడు వెంటనే మూడు వ్యవస్థలు స్పందిస్తుంటాయి. ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్, అది ఇంతవరకు కేసు పెట్టలేదు, నెల రోజులైంది. పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళకి ఒక అధికారం ఉంది. బాధితులు కేసు పెట్టకపోయినా, దాడులకు గురైన వాళ్ళు కేసు పెట్టకపోయినా, ఆ దాడి జరిగిన విషయం పత్రికల్లో కానీ మీడియా ద్వారా కానీ సమాజం ముందుకు వస్తే వెంటనే అది వాస్తవమని తెలుసుకుంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా పోలీస్ డిపార్ట్మెంట్ సుమోటో కేసు నమోదు చేస్తారు. నిన్నగాక మొన్న బీహార్లో ఒక సంఘటన జరిగింది. ఒక కేంద్ర మంత్రి ఒక కేంద్ర మంత్రి ఎన్నికల ప్రచారంలో భాగంగా పేదవాళ్ళెవరిని బూతుల దాకా రానియద్దు, పోలింగ్ బూతుల దాకా రానియద్దు అని చెప్పి ఒక ప్రకటన చేస్తే, ఆ ప్రకటన ఎన్నికల కమిషన్ స్వతంత్రతను దెబ్బతీసినట్టయిందని చెప్పి రాజకీయ పక్షాలన్నీ విమర్శలు పెడితే, ఆ రాజకీయ పక్షాల విమర్శలను పేపర్లో టీవీలు చూసిన పోలీస్ యంత్రాంగం, పాట్నా పోలీసులు కేంద్ర మంత్రి మీద స్వతహాగా సుమోటో కేసు నమోదు చేశారు. ఒక పత్రికల్లో వచ్చిన వార్తను చూసే కేంద్ర మంత్రి మీద కేసు పెట్టిన పోలీసులు మరి సుప్రీంకోర్టులోనే చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగిందని ప్రపంచానికి తెలిసిన తర్వాత మరి సుప్రీంకోర్టు ప్రాంగణంలోనే పోలీస్ స్టేషన్ ఉన్నది, పోలీస్ స్టేషన్ పరిధిలో సుప్రీంకోర్టు ఉన్నది, అయినప్పటికీ కేసు నమోదు చేయలేదు. అదే సమయంలో మానవ హక్కుల కమిషన్ మౌనంగా ఉన్నది. మానవ హక్కుల కమిషన్ నెల రోజుల పాటు మౌనంగా ఉన్నది. అదే మానవ హక్కుల కమిషన్ పేపర్లు వచ్చిన వార్తలను చూసి, వార్తల్లో ఉండబడే ప్రాధాన్యతను చూసి సుమోటో కేసులు నమోదు చేస్తున్న చరిత్ర రికార్డు ఉన్నది. మన తెలంగాణలోనే నిజామాబాద్లో ఒక పోలీస్ కానిస్టేబుల్ను చంపిన ఒక రియాజ్ అనే రౌడీ షీటర్ని, అప్పటికే నలభై కేసులున్న రౌడీ షీటర్ని పోలీసులు ఎన్కౌంటర్ చేస్తే ఆ ఎన్కౌంటర్ వార్తలు పేపర్లో టీవీలో చూసిన మానవ హక్కుల కమిషన్ పోలీస్ కస్టడీలోనే ఉండంగా రియాజును ఎలా కాల్చి చంపారని చెప్పి పోలీసుల మీద సుమోటో కేసు నమోదు చేసింది. మొన్నటికి మొన్న ఒక హాస్టల్లో వాళ్ళు పెట్టే ఆహారం సరిగా లేదని చెప్పి వార్తలు వస్తే విద్యార్థులు కొంతమంది అసౌకర్యానికి గురైనరు, అనారోగ్యానికి గురైందని వార్తలు వస్తే ఆ వార్తలను చూసిన మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు తీసుకున్నది. అంతేకాదు, మొన్ననే చేవెళ్ళ దగ్గర ఒక ట్రిప్పర్ బస్సు ప్రమాదంలో ఇరవై మందికి పైగా చనిపోతే ఆ చనిపోయిన వార్తలను పేపర్లో చూసుకొని టీవీలో చూసుకొని సుమోటో కేసు నమోదు చేసింది. అంటే మానవ హక్కుల కమిషన్ కొన్ని సంఘటనల మీద పేపర్లో టీవీలో వచ్చిన తర్వాత సుమోటో కేసు నమోదు చేస్తున్న చరిత్ర రికార్డు ఉన్నది, వాళ్ళకి అధికారం ఉన్నది. మరి ఢిల్లీలోనే సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగితే, సుప్రీంకోర్టులోనే దాడి జరిగితే ఆ దాడి వార్తలు పేపర్లో టీవీలో ప్రపంచం మొత్తం చూసే విధంగా వస్తుంటే ఇంతవరకు మానవ హక్కుల కమిషన్ మౌనంగా ఉన్నది. దీన్ని బట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన వ్యవస్థలన్నీ విఫలమైనాయని ఇది రుజువు అవుతుంది. ఇకపోతే సుప్రీంకోర్టులోనే దాడి జరిగింది. సుప్రీంకోర్టు నిబంధన ప్రకారమైన చట్ట ప్రకారమైన కోర్టులోనే, సుప్రీంకోర్టులోనే కాదు ఏ కోర్టులోనైనా సరే ఒక విచారణ జరుగుతున్నప్పుడు ఒక నినాదాలు ఇచ్చినా సుమోటో కేసు అదే సమయంలో అది కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేసే అధికారం న్యాయ వ్యవస్థకు ఉన్నది. ఒక నినాదాలు ఇస్తేనే న్యాయ వ్యవస్థ కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి, స్వతహాగా కేసులు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు అంతేకాదు మొన్నటికి మొన్న పది రోజుల క్రితం జార్ఖండ్ హైకోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు హైకోర్టు న్యాయమూర్తి మీద గట్టిగా ఒక లాయర్ వాగ్వివాదాన్ని దిగాడు. ఒక లాయర్ వాగ్వివాదాన్ని దిగుతూనే నువ్వు న్యాయమూర్తి మీద అంత కోపాన్ని ప్రదర్శిస్తావా అని చెప్పి ఐదుగురు జడ్జీలు ధర్మాసనం ఏర్పడి వెంటనే కోర్టు ధిక్కరణ కేసు అక్కడ లాయర్ మీద ఏర్పాటు చేయడం జరిగింది. లాయర్ మీద ఏర్పాటు చేయడం జరిగింది, కేసు పెట్టడం జరిగింది. అంటే ఒక హైకోర్టు జడ్జి మీద ఒక లాయరు గట్టిగా వాగ్వాదాన్ని దిగినందుకే కోర్టు ధిక్కరణ కేసు నమోదైంది. కానీ సుప్రీంకోర్టుకే బాస్, ఈ దేశ న్యాయ వ్యవస్థకే బాసు సుప్రీంకోర్టు అవుతే, సుప్రీంకోర్టుకు బాసు చీఫ్ జస్టిస్ అవుతే ఆ చీఫ్ జస్టిస్ మీద సుప్రీంకోర్టులోనే విచారణ జరుగుతున్నప్పుడు బూటుతో దాడి చేస్తే ఇంతవరకు ఆ దాడి చేసిన వ్యక్తి మీద ఒక కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేయలేకపోవడం ఇక్కడ కేవలం చీఫ్ జస్టిస్ దళితుడు కాబట్టికనే పోలీసులు కేసు పెట్టలేదు, మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకోలేదు, న్యాయ వ్యవస్థ కోర్టు దిక్కన్న కేసు పెట్టలేదు. ఇట్లాంటి పరిస్థితిలో ఇక ఒక చీఫ్ జస్టిస్ దళితుడి మీదనే దాడి జరిగితేనే వ్యవస్థలన్నీ మౌనంగా ఉన్న ఈ పరిస్థితిలో ఇక సామాన్య దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు జరిగితే ఇక పట్టించుకునే దిక్కు.